యోహాను సువార్త 3వ అధ్యాయం 16 వచనం, John chapter 3 verse 6. యోహాను 3:16. యోహాను 3:16, దేవుడు లోకమునెంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. అనుగ్రహము యేసుక్రీస్తు ప్రభువారు మనకు. సన్ is our అనుగ్రహం. మన కొరకే అనుగ్రహించబడిన వాడు ఆయన కుమారుడు. కుమారుని మనకు అనుగ్రహించెను. ఇంగ్లీష్ బైబిల్లో సింపుల్గా రాసినారు, he gave his son అని, కుమారుని ఇచ్చెను అని. ఇచ్చటానికి మనమేం అంత యోగ్యులం కాదు, అనుగ్రహమే. అపాత్రులకు దేవుడిచ్చేది అనుగ్రహం, పాత్రులకు మనిషి ఇచ్చేది ఇచ్చుట. మామూలుగా మనిషికి మనిషికి సహాయం చేస్తేనే దానము అంటారు కదా, మరి దేవుడిచ్చేది దానమనల్లా, కృపాదానమనల్లా, వరమనల్లా, కృపావరమనల్లా, ఇచ్చినాడనల్లా, అనుగ్రహం అనల్లా? దేవుడు తన కుమారుణ్ణి ఈ లోకము కొరకు అనుగ్రహించిన, దేవదూతల కొరకు అనుగ్రహించలేదు. దేవదూతల కొరకు అనుగ్రహిస్తే బహుశా అది సరైందేమో అని మనం అనుకోవచ్చు. కానీ పాపులమైన మనలాంటి వారి కొరకు, పడి చెడిపోయిన వారి కొరకు, ద్రోహులమైన మన కొరకు, యెషయా గ్రంథం మొదటి అధ్యాయంలో అరికాలు మొదలుకొని నన్నెత్తి దాకా కొంచెమైనా స్వస్థత లేకుండా పడిపోయిన మానవ జాతి కొరకు పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభువారు అనుగ్రహించబడ్డాడు. ఇది చాలా గొప్ప మర్మము. మనకు తెలుసు కదా, బైబిల్లో కొత్త నిబంధనలో కొన్ని మర్మాలు గ్రంథస్థం చేయబడ్డాయి. నాకు తెలిసి కనీసం 24 ఉంటాయి. దాంట్లో 2 మర్మాలు మాత్రమే గ్రేట్ మిస్టరీస్, గొప్ప మర్మాలని పేర్కొనబడ్డాయి. మొదటిది ఏంటంటే 1 తిమోతి 3:16, నిరాక్షేపముగా దైవభక్తిని గూర్చిన మర్మము గొప్పది. Great is the godliness, great is the mystery of the godliness. దైవభక్తిని గూర్చిన మర్మం గొప్పది. యేసుక్రీస్తు ప్రభువారు మానవుడిగా ఈ భూమి మీదకి దిగి వచ్చి, అది మానవ ఊహకు అందనిది. ఏ నోరు వివరించలేదు, ఏ చెవులు ఏ చెవులు పూర్తిగా వినలేవు, ఏ హృదయానికి పూర్తిగా అర్థం కాదు. 6000 సంవత్సరాల మానవ చరిత్రలో ఊహకు మించింది. బహుశా ఒక స్త్రీ వివాహం అయిపోయిన తర్వాత తన గర్భవతిని తెలియటానికి నెల రోజులు పైన తీసుకుంటుండవచ్చు. కానీ ఒకే ఒక స్త్రీ 6000 సంవత్సరాల మానవ చరిత్రలో ఏ రోజు గర్భవతి అయిందో ఆ రోజే తెలుసుకునింది. ఆమె పేరే కన్యకైన మరియా. దయాప్రాప్తురాలా, నీకు శుభం, దేవుడు నీకు తోడై ఉన్నాడు, పరిశుద్ధాత్మ ద్వారా నీవు గర్భం ధరించి కుమారుని కంటావు. అదే రోజే ఆమె దేవుని వాక్యానికి విధేయత చూపించిన కారణం చేత గర్భవతి కాగలిగినట్లు వాక్యం ద్వారా మనకు అర్థమవుతుంది. ఎవరికి అర్థమైతే ఈ సంగతులు? This is great mystery. ఆయన సశరీరుడుగా ఈ భూమి మీదకి ప్రత్యక్షమైనాడు. సశరీరుడుగా ప్రత్యక్షం కావడం అనేది సాధ్యమయ్యే సంగతి నా ఊహకు అందదు. The condensation of Christ is far beyond imagination. చూడండి, మనకి ఏదైనా ఉందనుకోండి, ఇప్పుడు ఇది ఒక బైబిల్ ఉంది, ఇంత పెద్ద పుస్తకం. దీన్ని మడిచి ఒక అగ్గపెట్టెలో పెట్టండి అని మీకు చెప్పినా మనకు ప్రైజ్ ఇస్తామని వీలవుద్దా? అవుతుందా కాదా? ఎందుకు కాదు? సైజ్ అది చిన్నది, ఇది పెద్దది. ఇంత పెద్దదంటే దీనికి తగినట్లాంటిదన్నా ఉండాలా, లేదా కొద్ది మాత్రమన్నా ఉండాలా అనుకుంటా. ఇప్పుడు మనం 5 అడుగుల మనుషులు, 6 అడుగుల మనుషులు ఉన్నామనుకో, నేను 5.5 అడుగుల మనిషిని నన్ను కూడా ఒక అగ్గిపెట్టెలో పెట్టండి, అవుతుందా కాదా? ఆకాశ మహాకాశాల పట్టజాలని దేవుడు కన్య జనడి గర్భాన ఒక మాంస ముద్దగా ఈ భూమి మీదకి రావడం అనేది ఎవరు ఊహిస్తారు? The condensation of the God that cannot contain heavens and earth as became a small babe in the virgin's. అదే క్రిస్మస్ అని మనకు పరిచయం. ఆ ప్రభువారు భూమి మీద జన్మించి జీవించి మనందరి పాపల కొరకే శిలువ మీదకి వెళ్ళి రక్తము కార్చి చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినాన ఆయన లేపబడ్డాడు. ఆయన రక్తము ద్వారా ప్రతి మానవునికి క్షమాపణ ఇవ్వాలని దేవుడు సంకల్పించినట్లు వాక్యాల మనం చూస్తూ ఉన్నాం. కనుక దేవుడు తన కుమారుని మనకు అనుగ్రహించిన, He gave his son for us. ఆయన ఇచ్చిన అనుగ్రహాల్లో మొదటిది కుమారుడు. It's a matchless అనుగ్రహం, అసమానమైన అనుగ్రహం.